నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులు రోడ్డు మీద గొడవపడి కొట్టుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని అందలూసు ప్రాంతం సమీపంలో ఉన్న 5వ నెంబర్ రోడ్డులో ఈ యొక్క ఘర్షణ జరిగిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఒక యూరోపియన్ జాతీయుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కంట్రోల్ రూమ్కు ఒక గొడవ జరుగుతూ ఉన్నట్లు సమాచారం అందింది. అలాగే అక్కడికి చేరుకోగానే రెండు వాహనాలైతే రోడ్డు పక్కన పార్కింగ్ చేసి ఉన్నాయని చెప్పి ముగ్గురు వ్యక్తులు అలాగే ఇద్దరు బేదూన్ వ్యక్తులు ఉన్నారు. అరబ్ మూలాలు ఉన్న ఇద్దరు బేదూన్ వ్యక్తులు ఉన్నారని చెప్పి, అలాగే వీరు ముగ్గురు గొడవ పడుతూ ఉన్నారని చెప్పేసి, అలాగే గొడవలో గాయపడిన వారిని చికిత్స నిమిత్తం పర్వానియా ఆసుపత్రికి తరలించామని చెప్పి, అలాగే అతన్ని అదుపులోకి తీసుకుని అందలూసు పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం ముగ్గురు వ్యక్తులు ఘర్షణలో గాయపడినట్లు వైద్య నివేదికలు సమర్పించడం జరిగింది. అలాగే ఈ యొక్క గొడవకు గల కారణాలు తెలియాల్సి ఉంది. అలాగే కువైట్ లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, మనం డ్రైవింగ్ చేస్తూ వెళుతూ ఉన్నప్పుడు కొంతమంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ మనల్ని రెచ్చగొడుతూ ఉంటారన్న, ఇటువంటప్పుడే చాలా జాగ్రత్తగా అయితే మనం గమ్యస్థానాలకు చేరుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.